ప్రజాపాలన దరఖాస్తు ఫామ్ ఇదే. అయితే అన్ని పథకాలకు ఒకటే అప్లికేషన్. ఎలా నింపాలి, కావాల్సిన డాక్యుమెంట్లు ఏంటంటే అదే వీడియో మీకు షేర్ చేస్తాను, చూసేయండి. తెలంగాణలో 6 గ్యారంటీలు అమలు కోసం రేవంత్ సర్కార్ సరికొత్త కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన సంగతి తెలిసిందే. ప్రజాపాలన పేరుతో డిసెంబర్ 28 నుంచి నేటి నుంచి జనవరి 6 వరకు 10 రోజుల పాటు గ్రామ సభలు, వార్డు సభలు నిర్వహించనున్నారు. అయితే ఈ సభల్లో ప్రజలంతా 6 గ్యారంటీల కోసం దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. అయితే ఈ దరఖాస్తు చేసుకున్న అప్లికేషన్ ఫారంను ప్రభుత్వం విడుదల చేసింది. అది ఎలా నింపాలి, దానికి ఏ ఏ డాక్యుమెంట్లు కావాలంటే, ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేసేందుకు రేవంత్ రెడ్డి సర్కార్ కసరత్తు మొదలుపెట్టింది. ఎన్నికల సమయంలోనే ఇచ్చిన 6 గ్యారంటీల అమలుకు లబ్ధిదారులను ఎంపిక చేసేందుకు సరికొత్త కార్యక్రమానికి కాంగ్రెస్ ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల 28 నుంచి అంటే ఇవాల్టి నుంచి జనవరి 6 వరకు ప్రజాపాలన నిర్వహించాలని నిర్ణయించిన విషయం తెలిసిందే. ఆల్రెడీ నిర్వహిస్తున్నారు. ఈ ప్రజాపాలన కార్యక్రమంలో భాగంగా 10 రోజుల పాటు గ్రామ సభలు ఏర్పాటు చేసి ప్రజల నుంచి నేరుగా అధికారులు దరఖాస్తులు తీసుకోనున్నారు. అయితే ఈ దరఖాస్తులు ఎక్కడ దొరుకుతాయి, ఎలా నింపడం, దానికి ఏ ఏ డాక్యుమెంట్లు అవసరం లాంటి సందేహాలు ప్రజల్లో ఉన్నాయి. అయితే వాటన్నింటికి చెక్ పెడుతూ ప్రభుత్వం ప్రజాపాలన దరఖాస్తు ఫారం విడుదల చేసింది. సీఎం రేవంత్ రెడ్డి సహా పలువురు మంత్రులు 6 గ్యారంటీల లోగో ప్రజాపాలన దరఖాస్తుల ఫారంను విడుదల చేశారు. ఒక్కో పథకానికి ఒక్కో అప్లికేషన్ పెట్టుకోవాల్సిన అవసరం లేకుండా అన్నింటికీ ఒకే దరఖాస్తు పెట్టుకునేలా సిద్ధం చేసింది. మొదట కుటుంబ వివరాలను నింపాల్సి ఉంటుంది. ఈ కుటుంబ వివరాల్లో కుటుంబ యజమాని పేరుతో మొదలై పుట్టిన తేదీ, Aadhaar card number, ration card number, mobile number, వృత్తి కులంతో పాటు కుటుంబ సభ్యుల వివరాలు కూడా నింపాల్సి ఉంటుంది. ఆ తర్వాత వరుసగా మహాలక్ష్మి పథకం, రైతు భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, గృహజ్యోతి, చేయూత పథకాలకు సంబంధించిన వివరాలు నమోదు చేయాల్సి ఉంటుంది. ఏ పథకానికి దరఖాస్తు చేయాలనుకుంటే ఆ పథకం కింద అడిగిన వివరాలను అందులో నమోదు చేయాల్సి ఉంటుంది. మహాలక్ష్మి పథకం కింద ఆర్థిక సాయం పొందేందుకు అందుకు సంబంధించిన గడిలో టిక్ మార్కు పెట్టాల్సి ఉంటుంది. 500 రూపాయల సబ్సిడీ గ్యాస్ సిలిండర్ పొందాలనుకునే వాళ్ళు గ్యాస్ కనెక్షన్ నెంబర్, ఏజెన్సీ పేరు, సంవత్సరానికి వినియోగిస్తున్న సిలిండర్ల సంఖ్య నమోదు చేయాల్సి ఉంటుంది. రైతు భరోసా కోసం లబ్ధి పొందే వ్యక్తి రైతా, కౌలు రైతా టిక్ చేసి పట్టాదారు పాసు పుస్తకం నెంబర్, సాగు చేస్తున్న భూమి ఎకరాలను పేర్కొనాలి. ఒకవేళ రైతు కూలీ అయితే ఉపాధి హామీ కార్డు నెంబర్ నమోదు చేయాలి. ఇందిరమ్మ ఇండ్లు పొందాలనుకునే వాళ్ళు ఇంటి నిర్మాణానికి ఆర్థిక సాయం కావాలనుకుంటున్నారా లేదా అన్నది టిక్ చేయాలి. లేదా అమరవీరుల కుటుంబానికి చెందిన వాళ్ళైతే పేరు, అమరులైన సంవత్సరం, FIR number, death certificate number వేయాలి. ఒకవేళ ఉద్యమకారులైతే సంబంధిత ఎఫ్ఐఆర్ నెంబర్ లేదా జైలుకు వెళ్ళిన వివరాలు పొందుపరచాల్సి ఉంటుంది. గృహజ్యోతి పథకం కోసం నెలలో ఎంత విద్యుత్ వినియోగిస్తున్నారన్నది యూనిట్లలో పేర్కొనాల్సి ఉంటుంది. దాంతోపాటు విద్యుత్ మీటర్ కనెక్షన్ సంఖ్యను కూడా నమోదు చేయాలి. చేయూత పథకం పొందాలనుకునే వారు దివ్యాంగులైతే అందుకు సంబంధించిన బాక్సులో టిక్ పెట్టాలి. లేదా వాళ్ళు వృద్ధుల, వితంతుల, బీడీ కార్మికుల, చేనేత కార్మికుల అన్నది వాళ్ళకు సంబంధించిన బాక్సుల్లో టిక్ పెట్టాల్సి ఉంటుంది. అన్నీ అయ్యాక కింద దరఖాస్తుదారుని పేరు, సంతకం తేదీ వేయాలి.
ఈ దరఖాస్తుకు ఆధార్ కార్డ్ జిరాక్స్తో పాటు తెల్ల రేషన్ కార్డ్ జిరాక్స్ను కూడా జతపరచాల్సి ఉంటుంది. ఇలా నింపిన దరఖాస్తును గ్రామ సభల్లో అధికారికి అందించి, వార్డు సభల్లో అయినా వార్డు అక్కడ ఉన్న ప్రజాపాలనలో అందించి వాళ్ళు అడిగిన వివరాలు చెప్తే వాళ్ళు చెక్ చేసి దరఖాస్తుదారుని ఏ ఏ పథకానికి అర్హులన్నది నిర్ణయిస్తారు. అలా దరఖాస్తు చివరిలో ఉన్న రసీదులో నమోదు చేసి సంతకం చేసి ప్రభుత్వ ముద్ర వేసి ఇస్తారు. ఇది మనకు 6 పథకాల గ్యారంటీ ఫారం ఫిల్ చేసే విధానం. అయితే ఇందులో చాలామందికి ఉండే డౌట్, రేషన్ కార్డు ఉన్న వాళ్ళు అప్లై చేయాలా, లేని వాళ్ళు అప్లై చేయాలా అనేది చాలామందికి ఉన్న డౌట్. అయితే ఆధార్ కార్డుతో అయితే రేషన్ కార్డు లేని వాళ్ళు కూడా ఆధార్ కార్డుతో అప్లై చేయండి. ఫర్ సపోజ్ రేషన్ కార్డే ఫస్ట్ ఇచ్చి తర్వాత ఈ అప్లికేషన్స్ అయితే చెక్ చేస్తారేమో నాకు తెలిసి అయితే. అలా చేస్తే కనుక మనకు రేషన్ కార్డు వచ్చిన తర్వాతనే ఈ 6 పథకాలు అనేది మనకు అయితే అందిస్తారు. సో టైం ఉన్నప్పుడే ఈ 6 పథకాలు అయితే అప్లై చేయండి. నెక్స్ట్ ఇంకా రేషన్ కార్డు కూడా అప్లై చేస్తే అది కూడా వస్తుంది, ఇవి కూడా వస్తుంది. ఆల్మోస్ట్ అందరూ ఆధార్ కార్డు ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా ఈ 6 గ్యారెంటీల పథక ఫారంని అప్లై చేసి ఆ ప్రజాపాలన ఎక్కడ జరుగుతుందో అక్కడ ఇచ్చేసేయండి, మీ మీ వార్డులలో కానీ మీ గ్రామాల్లో కానీ. సో ఇది 6 గ్యారంటీ పథకాలకు సంబంధించిన ఫామ్ నింపే విధానం ఉన్న doubts. Thank you so much for watching. Please do like, share, comment and don't forget to subscribe our channel. Thank you.